హాయ్ అండి, this is Muni. ఈ రోజు మనం వచ్చేసరికి చించినాడలో ఉన్నాం. చించినాడలో వచ్చేసరికి మనం ఆ చించినాడ వైపున కాకుండా దిండి వైపున ఉన్నాం. ఈ దిండి వైపున ఒకసారి మనకి పక్కనే రిసార్ట్స్ ఉంటుంది, అలాగే చించినాడ బ్రిడ్జిని చూడొచ్చు. ఇప్పుడు అలా జరగబోయే ప్రాసెస్ మొత్తం ఒకసారి చూద్దాం. చూసే ముందు ఒక చిన్న కోనసీమ లెక్కమాట. ఒకసారి ఇటు నుంచి లోనకి వెళ్ళి చూద్దాం ఈ పిల్లర్లు ఎంతవరకు అయినాయి. ఇక్కడైతే పిల్లర్లు కంప్లీట్ అయిపోయినాయి. ఈ లోన్ సైడ్ వెళ్ళి ఆ పిల్లర్లు ఎలా ఉన్నాయి చూద్దాం. 2, 3 కంప్లీట్ అయిపోయినాయి. నాలుగో పిల్లర్ వచ్చేసరికి బేస్మెంట్ లెవెల్ ఉంది. ఇక ఐదో పిల్లర్, నదిని చేర్చున్న ఐదో పిల్లర్ వచ్చేసరికి కొంచెం హైట్ గానే ఉంది, ఇంకా అది కూడా కొంచెం అవ్వాల్సి ఉంది. ఇక దిండి సైడ్ అయితే కంప్లీట్ గా చూసాం. ఇక చించినాడ సైడ్ కూడా ఎలా పనులు జరుగుతున్నాయి ఏంటో కూడా చూద్దాం. ఇప్పుడు మనం వచ్చేసరికి చించినాడ వైపు అయితే వచ్చాము. ఇక ఏటిగొట్టుకు అవతల ఉన్న 2 మంత్స్ లో అయితే కంప్లీట్ చేసేస్తాం, అన్ని పైన ఒక లెవెల్ కి అయితే వచ్చేస్తాయి అంటున్నారు. ఎందుకంటే ఆ తర్వాత కాంటాక్ట్ వేరుగా ఉంటదంట, ఆ పైన వేసే ప్రాసెస్ అంతా వేరే వాళ్ళదంట. రెండు వీడియోలు అయితే పెట్టడం జరిగింది, ఎవరైనా చూడకపోతే అవి కూడా చూడొచ్చు. ఇక ఈ వీడియో నచ్చితే మట్టుకి ఏదైనా చిన్న కామెంట్ పెట్టి ఒక లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక ముందు ముందు కూడా మన ఛానల్లో వచ్చేసరికి కోనసీమ రైల్వేకి సంబంధించిన ప్రతి అప్డేట్ అయితే ఈ ఛానల్లో ఉంటుంది. మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ఆ బెల్ ఐకాన్ కనుక టచ్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో ముందు మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది.